అకారణంగా తొలగించిన డిసిసిబి ఔట్సోర్సింగ్ ఉద్యోగులను తక్షణం విధుల్లోకి తీసుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ వద్ద తొలగించిన అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. డేగా ప్రభాకర్ మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ముప్పై నాలుగు శాఖల్లోని యాభై ఐదు మంది అవుట్ సోర్సింగ్ అటెండర్లను ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అకారణంగా విధుల నుంచి తొలగించడం దారుణమని విమర్శించారు. చాలీ చాలని జీతంతో కుటుంబాలను పోషించుకోవడానికి ఉద్యోగాలు చేస్తున్న సామాన్యులపై ప్రభుత్వం కక్ష పూరితంగా వ్యవహరించడం దుర్మార్గమైన చర్య అని విమర్శించారు.
డేగా ప్రభాకర్, కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, సిపిఐ. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి డిసిసిబి బ్రాంచీలు ముప్పై నాలుగు ఉంటే అందులో యాభై మంది అవుట్సోర్సింగ్ అటెండర్లు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని రెండు ఏడు ఇరవై నాలుగో తేదీన కారణాలు ఏమీ చూపుకోకుండా ఉద్యోగాల నుంచి తొలగించారు. దానికి కారణాలు ఏం చెప్తా ఉన్నారంటే, ఇది ప్రైవేటుగా ఒక పత్రికల్లో వార్తలు వచ్చినాయంట. ఏమని? వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఎవరైతే పావలాకి ఉద్యోగం చేస్తూ ఉన్నారో ఆ ఉద్యోగుల మీద పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం లాగా ఆ ఉద్యోగులు మాత్రం తొలగించి కక్ష తీర్చుకున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే అనేక చట్టాలు ఉన్నాయి, కనీస వేతన చట్టం ఉంది. అలాగే చట్టానికి చట్టాన్ని కాపాడాల్సిన ప్రభుత్వం చట్ట వ్యతిరేకంగా జీతాలు ఇవ్వడంతో పాటు చట్ట వ్యతిరేకంగా తొలగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే ఎవరన్నా తప్పు చేస్తే రామా అంటారంట హిందువులు, ముస్లిమ్స్ వాళ్ళ దేవుడిని తలుచుకుంటారు, క్రిస్టియన్స్ వాళ్ళ దేవుడిని తలుచుకుంటారు. ఎవరికన్నా పేదవాడికి లేదా చిన్న చిరుద్యోగికి కష్టం వస్తే ప్రభుత్వం ఎంక చూస్తారు. కానీ ఆ ప్రభుత్వమే వీళ్ళ పీక మీద కాలేసి తొక్కి ఉద్యోగాల్లోంచి తొలగిస్తూ ఉంటే.